హలో మో, నమస్తే.
మనం కట్టెగాలాల్ని చేతిలో పట్టుకొని 10 రోజుల నుంచి తిరుగుతున్నాం రవ్వులను పడడానికి, కానీ అస్సలు పడతలేవు. ఇక చలి కూడా స్టార్ట్ అయింది కదా, రవ్వుల మూతలు బలిగినట్టున్నాయి. కానీ రవ్వులు మాత్రం కళ్ళ ముందరనే తిరుగుతున్నాయి, కానీ పిండి పెట్టిన గాలాన్ని అయితే ఒక్కడు ముడతలేవు.
ఇక సరే గానీ మాకంటే ముందే మా మామ కూడా వచ్చిండు.
JSS vlogs YouTube channel కూడా ఉంది, మీ అందరికీ ఎరికే. ఒకవేళ మీకు తెలియకపోతే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తే మీరు ఒకసారి చూడొచ్చు. ఇక సరే గానీ చేపల్ని తినుడు కంటే పట్టాలని మస్తు మందికి ఉంటది. ఇక మనోళ్ళు అయితే చేపలు పట్టే జాగాలు దొరకక పిచ్చోళ్ళు అవుతుర్రు. ఇదే లొకేషన్ నేను మస్తు సార్లు చెప్పిన అయినా కూడా మనోళ్ళు మళ్ళీ అడుగుతుర్రు. నీకెందుకు మామ నేను చెప్తా, సంకల గాలాలు పెట్టుకొని తొర్రూరు మండలం చికడేపాలెం విలేజ్ 8 రా. ఇక గణేష్ మామ రమ్మన్నాడుగా అని చెప్పి కరెంట్ వేర్లు బాంబులు పట్టుకొని వచ్చారు. అసలే మనోళ్ళకు కొంతమందికి ఓపిక తక్కువ ఉంటది. ఇక ఒక్క బాంబు నూకుతారు, అన్ని ఊడ్చుకొని పోతారు. ఇక మనం ఉత్తగాలాలు చేతిలో పట్టుకొని ఏరు మొత్తం తిరగాల్సి వస్తుంది. మామ మీరు గసుంటి పని చేయకురి, గాలాలతో ఎంతసేపు అయినా పట్టుకోరి.
ఇది చూడ్డానికి బాగానే ఉంది కానీ దెబ్బ కొట్టనట్టుంది కానీ పైన మొత్తం కంపమండలు ఉన్నాయి.
మా బావేందో అర్థం కావట్లే, ఇప్పటికి 2 ప్లేసులు తిరిగిండు. చేపలు పడే వాసన ఎక్కడొత్తలేదట్టుంది, ప్లేసులు చూసుకుంటా చేంజ్ చేస్తుండు. సరే ఇక్కడ చేపలు పడేది పడంది కొద్దిసేపు చూద్దాం. ఇప్పుడు రవ్వులను పడడానికి మనం 2 ఆయుధాలు పట్టుకొచ్చినాం. ఇదే ఫిషింగ్ రాడ్లు ఒక్కొక్కటి 12 ఫీట్లు ఉంది. మామ మనం వేరే ఊర్లకు పోవాల్సి వస్తుంది కాబట్టి ఈ ఫిషింగ్ రాడ్లు పట్టుకొని రావాల్సి వస్తుంది. ఇవి అయితే సంచిలో మడత పెట్టుకొని ఎక్కడికంటే అక్కడికి పోవచ్చు. మామ ఇక మనోళ్ళు మీరు వాడే రాడ్ల పేరు చెప్పురని మస్తు మంది అడుగుతుర్రు. ఇక నేను ఓపెన్ గా చెప్తున్నా, వీటి పేర్లు ఎందుకులేమో, అంత చైనా మాల్ తక్కువ కొత్తుంది కానీ తీసుకున్నాం. మామ గిసుంటి రాడ్లని కొద్దిగా జాగ్రత్తగానే వాడుకోవాలి. మీరు చూస్తుర్రో లేదో రాడ్లకు మొత్తం కట్లు కట్టి ఉంటాయి. ఆల్రెడీ ఈ రాడ్లు సగం చచ్చినాయి, అయినా లేపి వాడుతున్నాం. మామ ఇక సరే కానీ చేపలు పట్టుడు షురూ చేద్దాం.
పిండి అందుకో.
పిండి మంత్రం చదువు ఫస్ట్. పిండిని
సార్ అల్లుడు.
అల్లుడు అవుతుందా నీకు? మంత్రం చదువు.
మంత్రం.
ఓ ఓపెన్ చేసినావా?
వీడు చదివింది ఆల్రెడీ.
చదివినావా
ఏమని?
మంత్రం.
మంత్రం?
ఏమంత్రం?
అల్లం సాబ్ బెల్లం సాబ్ అన్నాను.
అల్లం సా బెల్లం సా.
తూ మంత్రం తుత్తు మంత్రం.
తూ మంత్రం కుక్ మంత్రం.
కుక్కు గట్టిగా మొక్కు.
మంచిగా మొక్కనా మహేష్మతి.
పిండి మంత్రం.
జై మహిష్మతి నాన్న.
చేపలన్నీ గడ్డ మీద పడాలి ఒక్కసారి.
జై మహేష్మతి. పడ్డది తిత్తున్నా.
ఒక్కటి 15 కేజీలు పడరు.
మామకి పోరగాళ్ళు ఎవరో మీకు చెప్పలే కదా, మన సబ్స్క్రైబర్లే చేపలు పడతా అంటే చూద్దానికి ఉరికొచ్చిర్రు. ఇక చేపలు కూడా పడతలేవని ఇంటికాడ జిట్టి తీపించుకొని వచ్చి ఈ తమ్ములతోనే ఫస్ట్ ఫస్ట్ పిండి పెట్టించినాం. చలో ఇక చేపలు పడేది పడేది మొత్తం చూపిస్తా, మీరు చూడరు మా.
భయపడరా మీరు?
ఓ అన్న, అది కాంతకు దాకుతుంది, కాంతకు దాకుతుంది, కాంతకి కాంత లేకపోతే ఆన మా మీద
కంతకు దాకుతుంది అనుకున్నారు.
అది ఇట్లా గీరితే
జన్కిర్రు.
మామ గిదే ప్లేస్ లో కొద్దిసేపు చూసినా కానీ సప్ప సప్ప కొడుతుంది. ఇక చేపలు పడేటట్టు అనిపిస్తలేదని ఇక్కడ నుంచి ప్లేస్ చేంజ్ చేస్తున్నాం. ఒక్కొక్కసారి ప్లేస్ చూడంగానే ఇక్కడ పక్కా చేపలు పడతాయి అనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ చూడగానే గట్లనే అనిపించింది. మామ మీరు ఎప్పుడైనా సరే రవ్వుల్ని పట్టాలంటే జర లోతు ఉండాలి, అట్లనే కంపు ఉండే ప్లేస్ చూసుకోవాలి. ఎప్పుడైనా చేప గసుని ప్లేస్ లో తిరుగుతుంది. ఇక నువ్వు గదే ప్లేస్ లో కొద్దిగా తౌడు పోసి అలవాటు చేసినావు అనుకో, ఇక గా తౌడు వాసన చూసుకుంటే ఎటు పోదు మామ, అక్కడనే తిరుగుతుంది. సేమ్ గట్లనే మా బావ కూడా పడతాడు, నేను మీకు చూపిస్తా చూడుర్రి.
డైరెక్ట్ లేచింది అమ్మ.
అట్లా ఎప్పుడు వ్యాపారం తేడాగా ఉంది ఆడ. దాన్ని బతిలాడితే సిక్కుంటుంది,
వచ్చేటట్లేదు.
ఉండదు.
మా గిదే చేప మూడు కొండల గాలానికి పడ్డది. రవ్వ ఎప్పుడైనా సరే పిండి తింటున్నప్పుడు బెండు మిట్కరిస్తుంది. గదే టైంలో దెబ్బ అంటుకోవాలి, పక్కా పడుతుంది. ఇక మనోళ్ళు తెలవనోళ్ళు బెండు మునుగుతుందేమో అనుకుంటారు. మామ ఇక బెండు మునిగిందాక ఎదురు చూసినావు అనుకో, చేప పిండి తెంకపోతుంది. బెండు మిట్కరిచ్చుడే లేడు మామ, సప్పరిస్తానే ఉండాలి.
అర్థమైంది.
ఏది?
యువతలు కాలం మీకు ఇచ్చినప్పుడు కానీ అబ్బాయి అనిపించింది.
అదే గట్టి మంచిగా మిస్కరిచ్చింది మరి.
కొడుతురు ఊసిపోతుంది.
మామ ఎప్పటికప్పుడు మూడు కొండల గాలం చక్కగా ఉందా లేదా చూసుకోవాలి. మీరు గమనించి మనం ఇక్కడ తౌడు కూడా చల్లాలి. మీకు ఆల్రెడీ తెలుసు, మనం ఎప్పుడైనా సరే తౌడు ఫస్ట్ ఫస్ట్ అస్సలు చల్లం. మనం డైరెక్ట్ పిండి పెట్టి గాలం ఎత్తాం. ఒకవేళ చేపలు పడకపోతే తౌడు చల్లుతాం. ఒక్కొక్కసారి మనం ఫస్ట్ పోగానే తౌడు చల్లకుండా చేపలు పడ్డాయి అనుకో, గప్పుడు మనకు తౌడు మిగిలినట్టేగా మామ. మామ మనం చేపలు పడడానికి ఏ ప్లేస్కు పోయినా ఇక్కడ చేపలు పడతాయని నమ్మకం అనిపిస్తే చాలు, చెట్లు కాదు దాని అమ్మ ఏదున్నా సాపు చేస్తాం మామ. నెక్స్ట్ మనం బయట దగ్గర వాళ్ళని చేపలు పడడానికి వచ్చినా కూడా డైరెక్ట్ ఒక కాళ్ళ మంచం ఎత్తుకొచ్చుకొని పనుకొని పట్టొచ్చు, అంతగానం తేటగా అయిపోద్ది అన్నట్టు.
పోయి పోయి పోయి, రైట్ రైట్ రైట్. వా, పలే ఎగురుడు ఎగిరిందే,
మామూలుగా
పైన తట్టింది.
మా బెండు మాత్రం గట్టిగా మిట్కరిచ్చింది. దెబ్బ మాత్రం మా బావ గట్టిగానే సరిచిండు. మూడు కొండల గాలం చేప మూతి కంచం రప్పన పోయినాడు. జస్ట్ మిస్ అయింది మామ, తప్పించుకొని పోయింది.
వా, సస్. వా. ఓ నాయనా, సింగిల్ గట్రా లేదే,
సింగిల్ ఉంది కానీ పిండి పిండి పర్ఫెక్ట్ లేదు.
అది పెద్దది బాయా. మా
దాన్ని వేస్తాను అర్థాలండి.
ఆ?
చ.
మామ రవ్వు పిండిని తింటుంటే కాళ్ళకు గజ్జలు కట్టుకొని ఎగిరినట్టే ఎగురుతుంది బెండు. సింగిల్ హుక్కు పెడితే మాత్రం అస్సలు పోకపోవు. కానీ ఇంటికాన్నే మూడు కొండల గాలాల కానీ పిండి రొచ్చు కలుపుకొని వచ్చినాం. ఇక రొచ్చైన పిండి సింగిల్ హుక్కుకు పెడితే అస్సలు ఆగదు. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మూడు కొండల గాలానికే పట్టాలి. మామకి ఇప్పుడు చేపలు పడుడు లేట్ అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే ఒక్క చేప పడిపోయింది అనుకో మళ్ళీ పడడానికి మస్తు లేట్ అవుతుంది. అసలు గట్ల ఎందుకు అర్థం కాదు. నాకు తెలిసి గాలానికి పడిపోయిన మంటకు వద్దురావే ఎవడో మూతికేసి గుంజిండని అన్నిటిని పిలుచుకొని పోతట్టుంది. ఇక మనం మామ మళ్ళీ ఊకుంటామా? ఇక మనం చిన్నగా తౌడేసి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని పిలుచుకోవాలి. మామ మనం ఇంటికాంచని వస్తున్నప్పుడే కొద్దిగా తౌడు తీసుకొని వచ్చినాం. ఇక గదే తౌడులో నీళ్లు పోసి ముద్దలు లెక్క చేసి గాలం ఎక్కడ వేసినామో గదే ప్లేస్ లకి ఇట్లా తౌడు చల్లాలి. చలో ఇక మళ్ళీ స్టార్ట్ చేస్తాం, మీకు చూపిస్తా చూడరు మామ.
పెద్దదే తొందర లేపలేవు బాయా. అసలు ట్రై చేయి. ఎత్తదా? పట్టుకో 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 అన్న, చేపట్టుకో చేపట్టుకో చేపట్టుకో.
శుభ
విడిచిపెట్టినా అన్న. జాగ్రత్త జాగ్రత్త. పట్టినావా? పట్టుకో, జాగ్రత్త పట్టుకో. ఓ ఓ అమ్మ, కాలాలు కూసుకుంటే జాగ్రత్త. అమ్మా ఈ అమ్మని అది ఎడలేస్తుంది బాయ్ అది.
తప్పటి తప్పటి కొడతానే ఉంది బెండుని, మామూలు గుండు కొట్టట్లే.
చేప మాత్రం టుంబు టుంబుకే చింతిస్తున్నట్టే ఉన్నది. మనం తౌడు చల్లంగానే లేట్ చేయకుండా ఉరికొచ్చింది చేప. ఎప్పుడైనా సరే మీరు కూడా గిట్లనే చేరి మస్తు పట్టొచ్చు. మాకు ఇదంతా మనం తెలవని వాళ్ళకి చెప్తున్నాం. వీటిని బట్టే మనకంటే మోస్ట్ సీనియర్లు కూడా ఉంటారు. మన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే మీరు కూడా చెప్పురు మామ జరా. కానీ గాలం మాత్రం బరాబర్ గుచ్చుకుంది మూతికి పోకుండా. ఇక మనం కూడా చేపలు పడ్డది పడ్డట్టే గిట్లాంటి చిక్కములు వేసుకోవాలి. ఇట్లనే చిక్కం తీసుకుపోయి నీళ్ళలో ఎత్తే పొద్దు కిందాక బతికే ఉంటాయి. మా బావ గింతసేపు ముడెత్తుండే అన్ని కలిసి గుంజుకపోతాయి అని గట్టిగా ముడెత్తుండా ఏంది?
దెబ్బ పడ్డదల్లా బయటకు వచ్చింది అనుకో, ఉంటే అక్కడ వస్తూ ఉంటుంది ఇంకా.
ఎటు పోయింది మా పక్కనకి పోయి పోయింది అనుకుంటే, ఊరికి పోయినాయి అనుకుంటే.
ఇక అదే మిస్ అయిపోయిందంటే కథమే ఇక, ఆడ జాడ పత్త లేకుండా పోతాయి అన్నీ. ఇంకొకటి బడసారి రాదు, మళ్ళీ ఒకటి మినిమం ఉండాలి 6-7 కేజీలు.
ఏమైంది? ఎడిపోయినావు? ఎడిపోయినావు? అనరా అదే. Yes yes yes. వామ్మ కేజీ ఉందే బుర్కా. మరి అమ్మ మావి కూడా ఇంత పెద్దది పడిపోయిందట కేజీ.
తక్కువ ఉందా?
ఇంత పడిపోయిందట బాయా.
బాబాయ్.
ఇంతకంటే పెద్దగా ఉంది ఏం కదా, కేజీ ఉందిరా అంటాడు.
ఇది తక్కువ ఉంటుందా?
ఇది లేపు ఒకసారి తీ దాన్ని. వామ్మ.
ఏయ్, ఆగు.
ఆగట్లే. ఇంకో దాన్ని ఫోన్ చేసి చెప్పు నువ్వు. బుర్కాకు చెప్పినావు ఏంది ఫోన్ చేసి?
ఏమో దేనికి పోయిందో.
బాబా బాబా బా, ఈ అమ్మ తక్కువ లేదు కానీ
అసలు
మంచిగా పట్టుకో, కోసుకుంటే ఓగో.
ఆగు, సాగు.
మామ పడితే పడ్డది కానీ బురక అయితే జబ్బర్ వస్తున్నది. ఒక్కొక్కసారి చిన్న చిన్న బురకలు ఒకదాని వెనక ఒకటి సొక్క పడతాయి. అప్పుడైతే తిక్కలేసి నీ తల్లి బండ కొట్టబుద్ధి అవుతుంది. ప్రత్యేకంగా వీటినే పడితే చిన్నదో పెద్దదో అన్ని తీసి సంచిలేదు. గట్ల కాకుండా రవ్వులను పడుతున్నప్పుడు చిన్న బురకలు వచ్చి పడ్డాయి అనుకో పిచ్చిలేస్తుంది. ఇగో గిట్లా పెద్ద పడితే ఏం కాదనుకో. ఇగో చూడరు బురక మంచి ఎంగు మీద ఉంది, గిట్లా తీసి చిక్కంలేస్తాం.
అది
మామ గిదే చిక్కంలో ఆల్రెడీ రవ్వులు వేసినాం. గీ రవ్వుల మధ్యలో బురకనైతే ఈ రవ్వులు ఏమనుకుంటానయో, ఎవర్రగ్గి బురకనికి చిక్కంలో వేసింది మీకు తెలియదారా దీని ఈపి నిండా ముండ్లే ఉంటాయని, మొత్తం గుచ్చుకొని పాడైతానని తిట్టుకుంటున్నాలే.
ఓకే.
చిన్న చిన్నయా దెబ్బ పెట్టు, మంచిగా ఉన్నాయి.
ఇక తప్పదు, ఇప్పుడు ఏదైనా పెడతా కానీ. Cricket.
Cricket first.
దీని తల్లి బురక చిన్న గెలిగించుకొని పిండి తింటున్నట్టున్నది. దెబ్బ పెట్టింది మామ తలగలేదు. బెండు కూడా చిన్నగానే మిట్కరిచ్చింది, నాకు తెలిసి బురకట్టుంది.
బాబా ఎస్ ఎస్.
రే
అమ్మా.
అరే ఇది పడ్డది.
చారు జాగ్రత్త.
సచిత్తా ఉన్నా.
వచ్చిందా? ఇటు పోతుంది. అమ్మా అమ్మా, చారు జాగ్రత్త. ఓ అమ్మ,
సేమ్ దీనికి కూడా అట్నే పడ్డది.
నేను చేపడం లోపల నువ్వు దొరుకుతున్నావు అనుకున్నా.
బా వేరే లెవెల్ పడ్డది.
2 నిమిషాలు ఆగే.
తిండి బాగా ఎక్కువైనట్టుంది దీనికి. మంచిగా పొట్టలు పెట్టుకొని ఉన్నాయి.
రెండు గాలాలు చుట్టుకున్నాను.
రెండు పుచ్చుకున్నాయా?
రెండు దీనికి వచ్చి తెచ్చి అదే పోయా చికెన్ తెపో.
చికెన్ తేపోను తే కాదు, పర్ఫెక్ట్ షాట్ పడ్డది.
కాడున్న దేపరా.
గడ్డి గడ్డి లేచి వచ్చింది.
ఆ దారం తీసే టైంలో గడ్డి గడ్డికి గుర్తుకొచ్చింది.
ఓ ఓ ఓ ఓ వా, ఎక్సలెంట్.
బిల్డింగ్ కూడా వీడియోలో వాడ ఇక ఒకటే నన్ను దిగుతాను.
ఆ మోపుల గుంజుతాను, పోతుందన్న.
నాకు గల మోడతారు భయం అయింది ఇక. పోయిందిరా అనుకున్నా.
పోతుంది అనుకున్నా నేను, కానీ పర్ఫెక్ట్ దిగింది అది.
అదే అదే.
హుక్స్ 6 నెంబర్ కదా అది, హుక్ 7 ఉన్నాయి కదా మన దగ్గర.
సరిపడింది. 7 పుట్టు పుట్టు.
మామ గిట్లనే కంటిన్యూగా చేపలు పడాలి కానీ మస్తు సంబరం అనిపిస్తుంది. మనం వాడే వైరు ఫాక్స్ గోల్డ్ జబ్బరసుది, దాంతో బర్రెని కూడా కట్టేయచ్చు మామ, అంత గట్టిగా ఉంటుంది. ఇక అట్లనే మనం వాడేది 3 7 నెంబర్ వాడుతున్నాం. మీకు కూడా గిదే వైరు గాలం కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే మీరు కాల్ చేసి తీసుకోవచ్చు.
మా ఊళ్ళో గాలాలు వేయరే.
ఏరా
వేయరు.
మేము పడితే బత్తాలే ఇక.
కరెంట్ షాకు.
బత్తాలే, కరెంట్ షాకే.
కరెంట్ షాకే.
బత్తాలు ఇంతసేపు ఆగను.
ఓపికే ఓపికే ఉండదు ఇక మన.
ఉండదు.
మామ మన దగ్గరికి ఒక అన్న వచ్చిండు, ఏమంటుండంటే గాలలతో బట్టి అంత ఓపిక ఉండదే మాకు అంటుండు. ఏం లేదు, డైరెక్ట్ కరెంట్ వైర్లు పెట్టి నువ్వు కూడా అంటుండు. ఇదే ప్లేస్ లో కరెంట్లు పెట్టి బత్తాలు బత్తాలు పట్టుకొని పోయిరట. కానీ చిన్న చిన్న చచ్చిపోతాయి అన్న బాధ ఒకటే ఉంటది. అంటే నేటి బాలలే రేపటి పౌరులు కదమో. ఇక సరే గానీ ఎంతున్నా కరెంట్ తో జర డేంజరేమో.
ఇలా కరెంట్ షాక్ ఏం ఇంత లోతులో పెట్టొస్తుందా?
ఇంత రోజులు పెట్టా ఇంకా కొంచెం తగ్గని కానీ చేపలకు బత్తాలు రోజుకు బత్తాలే.
బత్తాలు బత్తాలే వాడతారు ఇక.
అంతేనా?
ఓ అంటే నీ అమ్మ తక్కువ దుడ్లేదు.
ఇదే అర్థం దిగుతుంది.
ఓ దేవుడా,
చికెన్.
తేపో.
హైలైట్ ఉంది అసలు.
వామ్మా,
పట్టుకో పట్టుకో, పోనీయకు.
ఏయ్
అది గుచ్చుకుంటే.
ఏ చేతాను. వా ఏ తల్లి
నీ తల్లి బొచ్చున్నట్టే ఉందే.
మరే
మామ ఫస్ట్ పడ్డ బుర్కే పెద్దగా ఉంది అనుకున్నాం, కానీ దానికంటే పెద్దగా ఉంది ఇది. అసలు గిదే బుర్కే ఎన్ని కేజీల వరకు అవుతుందో మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయరి. మీరు ఎప్పుడైనా చూసిర్రా? చూస్తే ఎన్ని కేజీల వరకు చూసిర్రు? మామ గీ బుర్కను చూడుర్రి, అరిసే వెడల్పున్నది.
ఫస్ట్ టైం అసలు ఇంత పెద్ద బురకలు చూసుడు.
ఫోన్ చేసి వచ్చినావా?
బురకలకు ఫోన్ చేసినావా? బొచ్చకు ఫోన్ చేయాలంటే బొచ్చకు ఫోన్ చేద్దాం అనుకొచ్చి నువ్వు బురక ఫోన్ చేసినావు.
ఓ బురకలకు చేసినావా? రైట్, బొచ్చలకు చేయి.
చేద్దాం తర్వాతకి.
చిన్నగా మిట్కరిస్తుంది అది.
అదే
దాని బాడీకి అది ఎట్ట మిట్కరియాలనే.
మిటికిరిత్తనప్పుడే అర్థమైంది ఇది బురకలే అని.
ఇంకా దేని మించుకుంది ఏడుందో
ఛ, ఇంటికి పోయిరా పో.
కదా మరి ఇంకా.
నాగరాజు బాబాయ్.
చిన్నగా కొడుతుంది అది ఏందో.
మామ గిదే ప్లేస్ లో ఇంకా కొద్దిసేపు కూర్చుంటే చేపలు పడతాయి, కానీ ఇప్పుడు టైం 5 అవుతుంది. దాంతో పాటు పిండి కూడా అయిపోయింది. మనకు కొన్ని చేపలు పడ్డాయి, గై మీకు కూడా చూపిస్తా. మా బావ అయితే కట్టేసిన చేపలు పట్టుకొని వస్తుండు. ఇక పోరగాళ్ళు కూడా ఫస్ట్ ఫస్ట్ పిండి పెట్టినందుకు మంచిగానే పడ్డాయి అనిపించింది. మామ గిదే ప్లేస్ లో చేపలు మస్తు బోర్లుతున్నాయి. వాటి సంగతి అయితే మళ్ళీ వచ్చినాక చూసుకుందాం. ఇప్పుడైతే మనకు 3 రవ్వులు 2 బురకలు పడ్డాయి. నెక్స్ట్ టైం గిదే ప్లేస్ లో ఇంకో జబర్దస్త్ వీడియో చేద్దాం. మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.